మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఇతర ప్రజానీకం అందరూ కూడా ఈరోజు మూకుమ్మడిగా మరి ఏదైతే ఒక రహదారి ఉందో ఆర్అండ్బి సంబంధించినటువంటిది రాజుపాలెం టు మరి రామవరం అనే రోడ్డు, రాజుపాలెం నుంచి మొదలుకొని వీరవరం గ్రామం, రామచంద్రపురం గ్రామం, అలాగే తామరాడ, పాలెం, సవరాణిపేట, గోనేడ, రామవరం, ఇవే కాకుండా పక్క గ్రామాలు చాలా ఉన్నాయి. ఎస్తమాపురం అని, సొంగరాణిపాలెం అని, భూపాలపట్నం అని, గీతనాపల్లి అని, ఈ గ్రామాలకి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్డు ఇది ఆర్అండ్బి రోడ్డు. నేను గతంలో మరి నేను ఎమ్మెల్యేగా చేశాను రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో చేశాను, రెండు వేల పదిలో మంత్రిగా చేశాను, రెండు వేల పద్నాలుగులో ఎంపీగా చేసి మరి ఈ రోడ్డు విషయంలో నేను ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి దాదాపుగా మూడు సార్లు వరకు కూడా ఈ ఆర్అండ్బి రోడ్లు మరి నా టైంలో వేయించడం జరిగింది. కానీ మరి ఈ రోడ్డు గత కొన్ని సంవత్సరాలుగా చాలా భయంకరమైన అస్తవ్యస్తంగా రోడ్డు తయారైంది. మరి గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఈ రోడ్డు విషయమే మరి ప్రభుత్వాన్ని అడిగి దాదాపుగా ముప్పై రెండు కోట్ల రూపాయలు నేను నిధులు శాంక్షన్ చేయడం కూడా జరిగింది అప్పట్లో. కానీ అవి వచ్చే టైంకి ఎన్నికలు రావడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఎన్నికలు వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. తర్వాత కాలక్రమేణా మరి ప్రభుత్వం ద్వారా ఆ నిధులు విడుదలైనా సరే మరి చేపట్టడం జరగలేదు అప్పట్లో. ఎందువల్లంటే ఈరోజు అప్పుడు పరిపాలించినటువంటి ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు సరైనటువంటి దృష్టి పెట్టకపోవడం వల్ల, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం కాదు, ప్రభుత్వం ఏ నిధులైనా ఇస్తుంది, కానీ ఆ తెచ్చుకునేటువంటి సామర్థ్యం, దమ్ము, ఈ సత్తా ఆ నాయకులకు ఉండాలి. గతంలో పరిపాలించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు దీని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల మరి చేయించుకోలేకపోవడం జరిగింది. ఎందుకంటే ఉదాహరణ తీసుకోవచ్చు, గత ప్రభుత్వం అనొచ్చు, కానీ గతంలో తేకపోవడం వల్ల ఇక్కడ ఈ రోడ్డు అస్తవ్యస్తంగా అలాగే ఉండిపోయింది. మరి దీన్ని కూడా మరి ఆగస్టు ఎనిమిదో తారీఖు, ఇదే నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఒకటి, అంటే రోజు ఇరవై ఐదు, ఆగస్టు ఇరవై ఐదు, మరి ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి, శంకుస్థాపన చేశారు, మా వీరవరంలోనే చేశారు. మరి ఆ రకంగా ఆ రోడ్డు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ మరి ఎవరో తెలియదు, కానీ ఆ కాంట్రాక్టర్ రావడం, ఏదో తవ్వడం, చేసేయడం, మరి ఆ రోడ్డు అంతా కూడా మామూలు ఇప్పుడు ఉన్నటువంటి అస్తవ్యస్త కారణం మరి అప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఇప్పుడు ఉన్నట్టు ఆయన ఈ రోడ్డుని ఎలా ఈ రకంగా తయారు చేయడం జరిగింది. ఇంత భయానత భయంగా ఉన్నటువంటి రోడ్డు ఇప్పటి వరకు నేను ఎక్కడ చూడలేదు. ఈ రోడ్డు ముఖ్యంగా ఇది ఆర్అండ్బి రోడ్డు ఇది. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చారు ఈ కూటమి ప్రభుత్వం, దాదాపుగా సంవత్సరం మీద ఐదు నెలలు అయింది. ఈ సంవత్సరం మీద ఐదు నెలల్లో కూడా వీళ్ళు ఏం చేశారు? ఈ రోడ్డు మీద ఏ రకంగానే దృష్టి పెట్టడం కానీ వేయించడం కానీ వాడికి ఉద్దేశం కూడా లేదు, ప్రయత్నాలు కూడా చేయడం లేదు. మాట్లాడితే మేము రోడ్లు వేస్తాం, అభివృద్ధి చేస్తామంటారు. ఏదో చిన్న చిన్న బీటీ రోడ్లు, లేకపోతే ఏదో గ్రామాలకు సంబంధించినటువంటి చిన్న సిమెంట్ రోడ్లు వేయడం కాదు, ఇటువంటి పెద్ద రోడ్లు వేసి మేము తెచ్చామని నిరూపించుకోవాలి.
సామాన్య ప్రజల ప్రాణాలు లెక్క చేయని ప్రభుత్వం, రోడ్లు వెంటనే, రోడ్లు వెంటనే.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.